హలో అందరికీ, welcome back to my channel Madhavi videos. ఈ రోజు రెసిపీలో ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు ఎండి రొయ్యల ఫ్రైని చాలా సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూపించానండి. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్రని, కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు, అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కలిపి మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉల్లిపాయల్ని మగ్గనివ్వాలి. ఈలోగా ఇక్కడ నేను 200 గ్రాముల వరకు ఎండు రొయ్యల్ని తీసుకున్నానండి. ఇలా ఎండు రొయ్యలకి తల తోకని తీసేసి ఒక గిన్నెలోకి వేసుకొని వాటిలోకి కొద్దిగా వాటర్ని వేసుకొని శుభ్రం చేసి ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత అర స్పూను పసుపుని, రుచికి తగినంత ఉప్పు కారం కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింత చిగురుని వేసుకోవాలండి. ఇక్కడ నేను 1 కప్పు వరకు చింత చిగురుని వేసుకుంటున్నాను. దానికోసం ఇలా చింత చిగురుని బాగా నలిపి తీసుకోవాలండి. ఎందుకంటే చింత చిగురికి కాడలు ఉంటాయి కదండి. అలా కాడలు కాకుండా ఓన్లీ మనము ఆకులను మాత్రమే వేసుకోవాలి కాబట్టి ఇలా తీసుకున్న 1 కప్పు చింత చిగురుని శుభ్రం చేసుకొని ఇలా కూరలోకి వేసుకొని కలుపుకొని మూత పెట్టి మరో 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చివరిలో కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు ఎండి రొయ్యల కూర అయితే రెడీ అవుతుంది. మరి నాకైతే ఈ కూర చాలా ఇష్టం అండి. ఇలా వేడివేడి అన్నంలోకి కొద్దిగా చింత చిగురు కూరని వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మరి మీలో ఎంతమందికి ఈ చింత చిగురు ఎండు రొయ్యల కూర అంటే ఇష్టమో కామెంట్ చేసి, ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.